బీభత్సం సార్ అంటారు, ఇప్పటికీ ఎన్నిసార్లు ఈ రిహార్సల్ ఎంగేజ్మెంట్ ఎన్నిసార్లు ఆగిపోయింది. ఇందాక చూస్తేనేమో పల్లవి కిడ్నాప్ అయింది, ఇందాకేమో పోలీసులు వచ్చారు, ఈసారి మాత్రం ఆగడానికి వీల్లేదు బాబు చరణ్ పల్లవి రెడీ అయ్యండి అని చెప్పి అంటూ ఉంటారు బీభత్సం సార్. ఇక అక్కడికి ఇటు సుమలత వాళ్ళ హస్బెండ్ ప్రసాదరావు, వాళ్ళ అమ్మగారు బామ్మ, ఇటు అందరూ వస్తారనమాట. అక్కడ శాన్వి కూడా ఉంటుందనుకుంటా. అయితే ఇక వాళ్ళంతా కూడా ఉంటారు. అక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఈసారి నిజమైన పంతులు గారే ఉంటారు. ఇక ఆయన మంత్రాలు చదువుతూ ఉంటారన్నమాట. ఇక్కడ చరణ్ పల్లవి రెడీ అయ్యి వచ్చి కూర్చుంటారు కదా, వాళ్ళతో పూజ చేస్తూ ఉంటారు పంతులు గారు. ఇక అక్షిత అంటూ ఉంటుంది అక్కడున్న సుమలతతోని, ఆంటీ నాకేదో తేడా కొడుతుంది ఆంటీ, ఏదో జరుగుతుంది అనిపిస్తుంది ఆంటీ అని చెప్పి అనగానే, అవునాంటీ నాకు కూడా ఏదో తేడా కొడుతుంది అని చెప్పి భువన కూడా అంటూ ఉంటుంది సుమలతతోని. ఏముంది తేడా, అది డ్రామానే కదా, ఏం కాదులే అని చెప్పి అంటుంది సుమలత. తను కూడా లైట్ తీసుకుంటుంది. అయితే మొత్తానికి ఇక రింగ్స్ అవి ఇస్తారనమాట. ఇక పల్లవికి రింగ్ పెట్టేస్తాడు. ఇటు పల్లవి కూడా చరణ్కి రింగ్ పెట్టేస్తుంది. ఇక పల్లవి తన చేతుకున్న రింగ్ని అలా చూసుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత ఇటు పల్లవి చరణ్ వాళ్ళిద్దరికి ఎంగేజ్మెంట్ అవుతుంది కదా. ఇక సుమలత అటు ప్రసాదరావు దగ్గర ఆశీర్వాదం తీసుకోమని చెప్పి అంటారనమాట అక్కడున్న పంతులు గారు. ఇక వీళ్ళిద్దరికి ఆశీర్వాదం ఇస్తారు, అక్షంతలు జల్లుతారనమాట. ఆ తర్వాత అయిపోయిందిగా డ్రామా, ఇంకేముంది అని చెప్పి సుమలత అంటూ ఉంటే, డ్రామా ఏంటి, ఇది డ్రామా కాదు, ఇది నిజమైన ఎంగేజ్మెంట్ జరిగిపోయింది అన్నయ్యకి మా ఫ్రెండ్కి అని చెప్పి చంటి అంటూ ఉంటే, అవును నిజమైన ఎంగేజ్మెంట్ ఇది, మీరు డ్రామా అనుకుంటున్నారేమో అని చెప్పి అంటుంది బామ్మ. ఏంటి నిజమైన ఎంగేజ్మెంటా అని చెప్పి షాకింగ్లో అక్షిత, భువన, సుమలత చూస్తూ ఉంటారు. అవును నిజంగా వీళ్ళిద్దరికి ఎంగేజ్మెంట్ అయిపోయింది పల్లవికి చరణ్కి అని చెప్పి పంతులు గారు అందరూ చెప్తూ ఉంటే ఇక చరణ్ అయితే చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక మరి పల్లవికి కూడా ఇలా నిజంగా ఎంగేజ్మెంట్ జరగబోతుందని ముందే తెలుసా, ఇదంతా కంప్లీట్ ప్లానా, ఇలా వాళ్ళ వరకే ప్లాన్ చేసి ఇలా చేశారా అనేది ఈ కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ప్రోమోలో అయితే ఇక్కడ వరకే చూపించింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.